హాయ్ అండి, ఈరోజు పునుగులు చేస్తున్నాను. దోశ పిండితోటి చేస్తున్నాను అనమాట. దోశ పిండి అయినా పర్వాలేదు, ఇడ్లీ పిండి అయినా పర్వాలేదండి. పునుగులు చక్కగా చేసుకోవచ్చు, ఏ పిండి అయినా పర్వాలేదు. టిఫిన్ సెంటర్ వాళ్ళకి చక్కగా యూజ్ అవుతాయి అన్నమాట ఈ పునుగులు. దోశ పిండి అండి ఇది. దోశ పిండిలో ఇలాగా కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరకాయలు, జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. జీలకర్ర తప్పకుండా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పునుగుల్లో తప్పకుండా వేయాలన్నమాట జీలకర్ర, బాగుంటుంది టేస్ట్. ఆ స్మెల్, ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పునుగుల్లో. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి ఇందులో. సోడా ఉప్పు వేయాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే ఆల్రెడీ పిండి నాని ఉంటుంది కదండి, దోశ పిండి బాగుంటుంది అన్నమాట. ఇంకా తినే సోడా అలాంటివి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఈ కరివేపాకు ఏంటంటే సన్నగా ముక్కలు కోసుకొని వేసుకుంటే గుండ్రంగా వస్తాయండి పునుగులు. అదే ఇలా వేసామంటే కొంచెం గుండ్రంగా రావు, అంతంత మాత్రమే వస్తాయి అన్నమాట. మా ప్రశాంత్కి ఏంటంటే అందులో చిన్న చిన్న ముక్కలు కోస్తే ఇష్టం ఉండదు. ఇలా కరివేపాకులాగా ఫ్రై అయితే వాడికి బాగా ఇష్టం అన్నమాట పునుగుల్లో. అందుకని చెప్పి నేను చిన్న ముక్కలుగా అసలు కోయలేదు. ఈ పునుగులన్నీ కొన్ని పునుగులు వేసేసి ఇందులో, అంటే ఆయిల్లో కొన్ని పునుగులు వేసి ఇవన్నీ తీసేసి పక్కన పెడతానండి. చిల్లుల గరిటెలోకి తీసేస్తాను. ఆ తర్వాత ఇంకొంచెం పునుగులు కూడా వేసి రెండు కలిపి అందులో వేసి ఫ్రై చేస్తానన్నమాట ఆయిల్లో. రెండు కలిపి ఫ్రై చేయడం వల్ల దాని నిండా పునుగులు ఉండడం వలన మనకి లోపల కూడా ఫ్రై అవుతాయి అన్నమాట, చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. అవి ఇవి కలిపేసి రెండు కలిపి ఫ్రై చేసుకోండి, చాలా బాగా వస్తాయి అన్నమాట పునుగులు. లోపల కాలాలి కదండి, లోపల కూడా ఫ్రై అవ్వాలన్నమాట మొత్తము. లోపల కూడా ఫ్రై అయితే బాగుంటాయి. ఇలాగ రెడీ చేస్తున్నానండి. టిఫిన్ సెంటర్ వాళ్ళు ఏంటంటే ఉదయం అప్పుడు దోశ చేస్తారు కదండి, దోశ చేసినప్పుడు దోశ పిండి మిగులుతుంటుంది, అలాగే ఇడ్లీ పిండి కూడా మిగిలిద్ది కొంచెం, ఒక్కొక్క రోజు మిగులుతూ ఉంటాయి కదా. అప్పుడు ఇలాగా పునుగులు చేసుకుంటే చక్కగా ఈవినింగ్ స్నాక్స్ మనము చేసి అమ్మినట్టు ఉంటుంది, బిజినెస్ చేసుకున్నట్టు ఉంటుంది. అలాగే ఈవినింగ్ అప్పుడు మనం ఎలాగూ పిండి అనేది రెడీ చేసుకోవాలి కదండి. పిండి రెడీ చేసుకోవడము, రేపటి గురించి పచ్చిమిరకాయలు వలవడము, చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి రేపటికి రెడీ చేయాల్సిన పనులు, చక్కగా అవన్నీ చేసుకోవచ్చు. ఈవినింగు దీంతో పాటు ఇంకో స్నాక్ ఏదన్నా బజ్జీలు కానీ ఏమన్నా చేసేసి అలా పెట్టేసుకొని అవి అమ్ముకుంటూ అలా అంటే బిజినెస్ చేసుకుంటూ వాళ్ళకి ఇస్తూ మనం ఈ వర్క్ కూడా చేసేసుకుంటే మనకి బాగుంటుంది అన్నమాట. ఏంటంటే టిఫిన్ సెంటర్ పెట్టుకున్నప్పుడు ఏ పిండి వేస్ట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా పర్ఫెక్ట్గా చేసుకోవాలండి. తప్పకుండా సక్సెస్ అవుతారు.
మనం చేసేదాన్ని బట్టే ఉంటుందండి. ఏదో పని అంటే వర్కర్స్ని పెట్టాము వాళ్ళే చూసుకుంటారులే అన్నట్టు కాకుండా మనం కూడా కొంచెం శ్రద్ధగా చూసుకుంటూ చేసుకుంటే మాత్రం బాగుంటుందండి. మనం నీట్నెస్గా చూసుకోవాలన్నమాట ప్రతి క్షణం. టేస్ట్ ఎలా చేస్తున్నారు, ఏంటి, పర్ఫెక్ట్గా చేస్తున్నారా, నీట్గా చేస్తున్నారా లేదా అనేది కొంచెం మనం కూడా చూసుకోవాలి. అలా చూసుకుంటే తప్పకుండా మనం టిఫిన్ సెంటర్ అనేది చక్కగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు అరటికాయ బజ్జీ చేస్తున్నానండి. శనగపిండి ఒక కప్పు వేసాను. శనగపిండితో పాటు కొంచెం ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసి అందులో వాము వేసానండి. అందులో పునుగుల్లో అయితే జీలకర్ర వేస్తాం కదా, ఇందులో వాము వేస్తేనే టేస్ట్ ఉంటుంది బజ్జీల్లో. వాము కూడా యాడ్ చేసేసి పిండి కలిపి పక్కన పెట్టేశాను. ఇలాగ అరటికాయ ముక్కలన్నీ ఇలా కోసేసుకున్నానండి. కొందరేమో మరీ చిన్న అరటికాయలు అనుకోండి, సన్న సన్నగా ఉంటే కనుక ఇలా పొడవుగా కోసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. ఇదైతే లావు అరటికాయ కాబట్టి కొంచెం లావుగా ఉండే అయితే మాత్రం ఇలాగా కోసుకోవాలన్నమాట. ఈ విధంగా కోసుకుంటే చాలా చక్కగా అరటికాయ బజ్జీలు అందంగా బాగుంటాయి. ఇలా చేసుకోవచ్చు. పిండి మరీ గట్టిగా కలుపుకోకుండా ఇలా బజ్జీ పిండిలాగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా ఉందంటే దాని మీద అంత పిండి పిండే ఉంటుందండి, అంత టేస్ట్ అనిపించదు. కొంచెం పలచగా ఉండాలన్నమాట. ఇలాగా ఇలా ఉంటే ఆ బజ్జీలు తింటుంటే టేస్ట్గా అనిపిస్తూ ఉంటాయి, బాగుంటాయి టేస్ట్ కూడా. టిఫిన్ సెంటర్ వాళ్ళు ఇలాగ ఈవినింగ్ చేసుకుంటే మాత్రం రెండు విధాలుగా మనకి మనీ అనేది వస్తుందండి. ఒక్క పూటే చేసుకున్నాము అంటే కొన్ని డబ్బులు సరిపోకపోవచ్చు. ఏంటంటే కొత్తగా పెట్టుకున్నప్పుడు ఎక్కువగా ఏంటంటే బిజినెస్ ఉండకపోవచ్చు, పెట్టుకోగానే బిజినెస్ ఏం రాదు కదా. ఇలాగ రెండు పూటలు చేసుకున్నామంటే చక్కగా మనకి కొన్ని సామాన్లు తెచ్చుకోవడానికి అవి ఇవి తెచ్చుకోవడానికి మనకి చక్కగా పనికొస్తాయి అన్నమాట. బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఈవినింగ్ కూడా ఎవరైనా సరే చేసుకుంటే మాత్రం ఇలా చక్కగా చేసుకోండి. కారం కూడా పెట్టానండి నేను ఈ బజ్జీల్లో, ఎందుకంటే మామూలుగా ఏమీ అవసరం లేదనుకోండి చట్నీలు అలాంటివి. ఈ బజ్జీలు ఏంటంటే కొంచెం ఇలా మజ్జిగ కోసేసి ఉల్లిపాయ పెట్టి నిమ్మకాయ కారం కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు అలా చేయలేదండి. టిఫిన్ సెంటర్లో ఏంటంటే వాళ్ళు అడిగినప్పుడు చేసిస్తూ ఉంటారనమాట. అప్పటికప్పుడు బజ్జీని కట్ చేసి అందులో ఉల్లిపాయలు పెట్టి కొత్తిమీర అన్నీ పెట్టి నిమ్మకాయ కారం కూడా యాడ్ చేసి ఇస్తే టేస్ట్ భలే కమ్మగా చాలా బాగుంటుందండి.
ఇది ఒక పాను ఆర్డర్ పెట్టారు. ఇది ఏంటంటే క్యారెట్ బ్రాండ్ అంట, గ్రానైట్ అంట. ఇది మామూలుగా సెరామిక్ కాదు, అంటే నాన్ స్టిక్ వాడకూడదు అని అంటున్నారు కదా, నాన్ స్టిక్ కాదండి ఇది. ఇదేంటో చాలా బాగుంది అసలు.
కరిగిపోయేలాగా, వేడి మీద పెడితే కరిగిపోయేలాగా అలా లేదండి. చాలా చక్కగా చాలా బాగుంది ఇది. ఇంతవరకు వాడలేదు కదా, వాడిన తర్వాత చెప్తాను నేను. ఇప్పుడే వచ్చిందనమాట, ఓపెన్ చేసి చూస్తున్నాము మంజు నేను. ఇది రేపు వంట చేస్తాను కదా, ఆ రోజు వాడి నేను చెప్తా మీకు ఎలా ఉంది ఏంటి అనేది. లింక్ కావాలంటే ఇస్తానండి.
Me, where you I will.